హాయ్ అండి. స్వీట్ ఎప్పుడు తినాలి అనిపించినా, ఇంటికి గెస్ట్లు వచ్చినా జస్ట్ 5 నిమిషాల్లో టేస్టీ టేస్టీగా జ్యూసీగా ఉండే బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూసేద్దామా? అది కూడాను కొంచెం కూడాను వేస్ట్ లేకుండా చేసి చూపించేస్తాను. ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత కాజు, బాదం, కిస్మిస్ని వేయించేసి పక్కన పెట్టేసుకోండి. ఇదే నేతిలో అయితే నేను బ్రెడ్ని కూడాను ఫ్రై చేస్తున్నాను. బ్రెడ్ని అంటున్నాను, పౌడర్ లాగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఇక్కడ వీట్ బ్రెడ్ని తీసుకున్నాను. మీరు మిల్క్ బ్రెడ్, ఏ బ్రెడ్ అయినా తీసేసుకోవచ్చు అండి. మామూలుగా బ్రెడ్ హల్వా అంటే మనం ఎడ్జెస్ని కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా డైరెక్ట్గా బ్రెడ్ని అయితే మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసుకుంటే అస్సలు వేస్ట్ ఉండదు, టేస్ట్ కూడాను బాగుంటుంది, చాలా సింపుల్గా త్వరగా కూడాను అయిపోతుంది. దీన్ని నేతిలో లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. వేరొక స్టవ్ పైన ఒక cup sugar, half cup water, యాలకులు వేసి జస్ట్ తీగ పాకం వచ్చేంత వరకు కరిగించి స్టవ్ ఆఫ్ చేసేయండి. బ్రెడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ బ్రెడ్ మొత్తం పీల్చేంత వరకు కలిపేసేసుకొని కాచి చల్లార్చిన పాలు మీగడతో సహా ఒక చిన్న గ్లాసుడు వేసామంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఒక్క నిమిషంలో మనకి జ్యూసీ జ్యూసీగా బ్రెడ్ హల్వా రెడీ. దించే ముందు ఒక స్పూను నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేస్తే అద్దరిపోతుంది. నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.